దేవుని పరిశుద్ధ నామమున మీకందరికీ శుభములు కలుగునుగాక. మరి ఈ దిన వాక్యమును యోహాను సువార్త 14వ అధ్యాయము 6వ వచనం. యేసు ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నేనే మార్గమును. మరి యేసు అంత ఖచ్చితంగా నేనే మార్గమును అని చెప్తున్నాడు. మరి ఈ లోకంలో మనము ఏ స్థలానికన్నా వెళ్ళాలంటే మరి ఈ రోజులలో లొకేషన్ పెట్టుకుంటున్నాము, గూగుల్ మ్యాప్. దాని ద్వారా కరెక్ట్ డెస్టినీకి వెళ్తున్నాము అని మనకు ఒక నమ్మకం. కాబట్టి దాని ద్వారా we are going అంటే ఆ మార్గం చూపించడానికి ఆ మ్యాప్ ఉన్నది. అయితే మరి ప్రీవియస్ డేస్లో మరి మనము దారి తెలియకపోతే త్రోవలో చాలామందిని ఆ ప్లేస్కి ఎలా వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అని కనుక్కుంటూ మనం వెళ్ళేవాళ్ళం. లేదా ఎవరికైతే మార్గం తెలిసి ఉన్నదో ఏదన్నా తెలియని పట్టణానికి కానీ, సిటీకి కానీ, కంట్రీకి కానీ వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి లోకల్ పర్సన్స్ వాళ్ళకు తెలిసిన వాళ్ళు ఆ మార్గానికి మనము తీసుకొని వెళ్ళేవారు. మరి ఈ యొక్క లోకంలో మనం అనేక మార్గాల గుండా వెళ్తూ ఉంటాం, అనేక ప్లేసెస్కి వెళ్తూ ఉంటాము. కానీ మరి పరలోకానికి వెళ్ళాలి అంటే మరి అక్కడకు మనం నడిపించడానికి ఒక మార్గదర్శి మనకు అవసరం. అంటే you should know the place. అంటే ఇప్పుడు ఒక లోకల్ పర్సన్కి ఆ ప్లేస్ అంతా అక్కడ ఉన్నాడు కాబట్టి ఆ స్థలాలన్నీ కూడా పరిచయం కాబట్టి కరెక్ట్గా తీసుకెళ్తాడు. అలాగే పరలోకంలోనికి మనం వెళ్ళాలి అని అంటే మరి మనకు పరలోకంలో మనకు ఎవరు పరిచయం, అక్కడ ఎవరినని మనము కేకలు వేస్తాము, అరుస్తాము. కానీ మరి యేసుక్రీస్తు మరి ఇక్కడ చెప్తున్నాడు, ఈ లోకంలో నేనే మార్గము అంటున్నాడు. అంటే ఎట్లా మరి ఏదన్నా ఒక రూట్ మ్యాప్ ఏమైనా ఉందా, ఏదన్నా ఉందా అంటే యేసయ్య అంటున్నాడు, just follow me, that's it. నేను ఎలా వెళ్తున్నాను, నేను చెప్పినటువంటి మాటలు ఫాలో చేయండి, then automatically you will reach on to the destiny. పరలోకానికి వెళ్ళడానికి మనకు మార్గము ఆయననే. కాబట్టి we are depending upon the Lord. మరి who knows the way. ఆయనకు పరలోకములో ఉండి పరలోకం నుంచి వచ్చాడు కాబట్టి పరలోకంలోని అన్నీ కూడా ఆయనకు తెలుసు. అక్కడికి మనం వెళ్ళాలంటే మరి ఆయన ఒక్కడే మనకు తెలుసు.
కాబట్టి ఆయన నడిపేటటువంటి మార్గము, ఆయన చెప్పేటటువంటి బోధ, ఆయన నడవలసినటువంటి మార్గం, మనం ఎట్లా, మన డ్రెస్ కోడ్ ఎట్లా, మన లైఫ్ స్టైల్ ఎట్లా ఉండాలి, మనం ఎట్లా మాట్లాడాలి, ఎట్లా జీవించాలి, మరి ఇవన్నీ చూసినప్పుడు He will definitely lead us to the right path. Is the right person, right God. ఎందుకంటే ఆయనకు కరెక్ట్ వే తెలుసు. కానీ మరి మనము చాలాసార్లు ఆన్ the way వెళ్తూ వెళ్తూ ఎవరినన్నా వే అడిగామనుకోండి, వాళ్ళకు మార్గం తెలియకపోయినా, ఒకరోజు నేను మా హస్బెండ్ వెళ్తూ ఉన్నాము, దీనికి ఎట్లా వెళ్ళాలి అంటే లెఫ్ట్కి వెళ్ళేది ఆయన రైట్ చూపిస్తున్నాడు. అంటే రాంగ్ వేలో మనను లీడ్ చేయగలుగుతారు. ఎందుకంటే వాళ్ళకే సరిగ్గా తెలియదు. కొన్నిసార్లు వాళ్ళకు ఏదో చెప్పాలి అనేసి అలా చెప్తారు, ఇట్లా వెళ్ళు ఇట్లా వెళ్ళు అనేసి. ఖచ్చితంగా వాళ్ళకు ఆ స్థలం గురించి తెలియదు అన్నమాట. మరి మన యేసయ్య వాక్యంలో చెప్పినట్టుగా నేను మార్గమును, just look on to me, lean on me, trust me and just walk. అనుదినం ఆయనను మనం వెంబడించడం, ఆయన ఏ రీతిగా ఉండమంటున్నాడో ఆ రీతిగా ఉండడం, అంత మటుకే ఆలోచించడం, మరి అంత మటుకే మా పనులు చేయడం. ఆ రోజుకి మనం ఆయనను వెంబడిస్తూ వెంబడిస్తూ ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ మన జీవితంలో మరి ఒక 1 మినిట్ నుంచి 1 hour, 1 day, 2 days, years, మనం బ్రతికినంత కాలం కూడా మరి దేవుని పైన ఆనుకొని, మరి ఆయన నమ్మదగిన దేవుడు. మరి మనకైతే మార్గం తెలియదు, లోకంలో ఎలా జీవించాలో తెలియదు, పరలోకపు దారి కూడా మనకు తెలియదు. మరి ఈ మాట ఇచ్చినటువంటి దేవుడు అబద్ధమాడేవాడు కాదు, నమ్మదగినటువంటి యేసయ్య. ఆయన పరలోకానికి మరి మనకు మార్గం అంటున్నాడు. మనము ఈ లోకంలో 101 వేస్ మనకు తెలిసినప్పటికీ పరలోకానికి మనం చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తామో ఒక కన్ఫ్యూజన్. ఎందుకంటే ఇక్కడ ఈ లోకంలో ఉన్న వాళ్ళందరూ వదిలేసి వెళ్ళిపోతారు. ఇక్కడ ఈ లోకంలో ఉన్నటువంటి ఏది గూగుల్ మ్యాప్ కానీ మ్యాప్ పాయింటింగ్ కానీ ఏవి కూడా మనకు పనికిరావు. ఎందుకంటే మనకే సొంత first time will be going. So we have to look on to God, there is no other go. మరి ఆయన తట్టు చూస్తూ ఎల్లప్పుడూ మనం నడిచేటటువంటి పరిశుద్ధమైన పట్టణంలోనికి, ఎల్లప్పుడూ ఉండబోయేటటువంటి పట్టణంలోనికి, స్థిరమైన నివాసంలోనికి వెళ్ళడానికి దేవుడే మరి మంచి మార్గం. ఈ లోకంలో కూడా జీవించడానికి మరి మనము కష్టాలలో పడిపోకుండా, మన జీవితాన్ని పాడు చేసుకోకుండా దేవుడు మరి మంచి మార్గంలో నడిపించుటకు, మరి మనం ఆయనను వెంబడించుటకు దేవుడు కృప చూపును గాక. God bless you all. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు. నీ కృపా ప్రేమను బట్టి, మాకు ఇచ్చిన వాక్యాన్ని బట్టి నీకు వందనాలు. ఈ దినమున ప్రభా, నీవే మాకు మార్గం. ఆకాశమందు మీరు తప్ప మాకు ఎవరున్నారు ప్రభా? ఆయన మీ తట్టు మేము చూస్తున్నాము. మమ్మల్ని నడిపించండి. చేయి పట్టుకొని ప్రభా యోర్దాను దాటించండి. చేయి పట్టుకొని ప్రభా అడుగడుగున మాకు.